Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
నమస్కారం. నా పేరు తేలు శ్రీలత. జెడ్పిఎస్ఎస్ వెంపల్లి పాఠశాలలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. చిన్ననాటి ఆటలు చిరు జ్ఞాపకాలైన వేళ, చిన్ననాటి ఆటలు చిరు జ్ఞాపకాలైన వేళ నా పలుకుల ప్రదర్శన నేను చెప్పబోయే వచన కవిత శీర్షిక యాదిలో తెలియజేయాలనుకుంటున్నాను. నాగరికులమని మురిసిపోతూ నట్టేట మునిగిపోతున్నాం. ఆరు బయట కూసునే తీరికేది, ఆటలాడాలనే కోరికేది. నేను చెప్పేది జర ఇనుండ్రి. కాలంలో కలిసిన చిన్ననాటి ఆటలు, మదిలో నిలిచిన మధుర జ్ఞాపకాలు. దొంతరలై సాగుతున్న వేళ బొంబాయి మిఠాయి కోసం మారాము చేస్తూ, చారాణా కావాలని అమ్మ నాయన దగ్గర లొల్లి చేస్తూ, సాయిలన్న సైకిలెనుక ఆగకుంట ఉరుకుడే ఉరుకుడు. బడికి పోంగా పుస్తకాల సంచిల కచ్చకాయలేసుకొని పోయేటోళ్ళం. ఎండాకాలం సెలవులల్లా అరుగుమీద అష్టచెమ్మ ఆడుతుంటిమి. పుట్నాలు తినుకుంటా, పల్లీలు బుక్కుకుంటా, సర్వపిండి నవ్వులుకుంటా ఒకరికొకరం పంచుకొని తినేటోళ్ళం. పాలు పొంగే పాసం పొంగే మన ఆశలు ఉప్పొంగే అని అనుకునేటోళ్ళం. చెమ్మ చెక్క చారడేసి మొగ్గ నీవెక్కడమ్మా చెప్పమ్మా. ఇసుకలో కట్టెపుల్లలాట మాయచేసి మైమరిపించేది. గట్టు ముందు గట్టు వెనుక గమ్మత్తైన ఆట ఆనందపరిచేది. పట్టు పరికిణీలు రెండు జడలతో మీనాక్షులు మిలమిలమంటూ దాగుడు మూతలు దండాకోల్ అంటుంటే అష్టలక్ష్ములు అవనిపై అడుగు పెడుతున్నట్టు ఉండేది. నీళ్లు పొంగే నిప్పులు పొంగే అంటూ జనజీవన సరళిని తెలియజేసేది. నాలుగు డబ్బాలాట స్వీయ రక్షణకు బాసటగా మారేది. ఒకరికొకరం తోడంటూ గిల్లగిరక మల్లెమొగ్గ ఆట ఆడేటోళ్లం. ఇంట్లోళ్ళు తిడుతుంటే కూడా ఇసుకలో దోస్తులమందరం ఇల్లు కట్టుకునేటోళ్ళం. చుకుచుకు రైలు వస్తుంది పక్కకు పక్కకు జరగండి ఆట క్రమశిక్షణ నేర్పేది. పది పైసలు తీసుకొని జేబు నిండా గోళీలు నింపుకొని రసగుల్లలు తినుకుంటా ఆడుకుంటుంటిమి. పొంగురమాట జీవితం క్షణభంగురమని చిన్నప్పుడే చెప్పింది. టైరాట ఒడిదుడుకులొచ్చినా జాగ్రత్తగా ఉండమని ఎప్పుడో చెప్పింది. ఓనగుంటలు గిల్లిదండ పట్టుదలను నేర్పినై. ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంటుంటిమి. కానీ ఈనాడు మాత్రం చరవాణి లోకంగా కాంక్రీటు వనంలో విహరిస్తూ కడగండ్లు పడుతున్నాం కదా. అవునంటారా కాదంటారా? ఈనాడు మనం అభివృద్ధి పురోభివృద్ధి చెందుతూ అన్నీ మనమనుకుంటూ సరికొత్త వాటిని కనుగొంటున్న సందర్భంగా సాధక బాధకాల సొదను చెప్పాలనుకుంటున్నా, వింటారని ఆశిస్తూ నేను రాసిన ఈ వచన కవిత ఏఐ రూపం గురించి రాసినటువంటిది. కవితా శీర్షిక ప్రతిరూపం. సృష్టి కాంతను మైమరిపించే మేధశ్రీ, సిరిమల్లివై శ్రీవల్లివై, అందానికే అందానివై, మనిషికి మారుగా మరవనితవు నీవు. విధాతకే విస్మయాన్ని గొలుపుతూ ఊసులొలికే ఊహాసుందరివై మతుల గతులు లయలు తప్పించేవు. కమల నయనివై సుందరాంగివై సుమబాణమై సృజనకు రూపమై నిలిచావు. అప్సరసలే అసూయపడేలా మనిషి మస్తిష్కంలోంచి పుట్టిన అపరంజి బొమ్మ అందాల భరిణ. ఉపయుక్తమై రసభరితమై అరచేతిలో ఆనందమై నిలిచావు. అలకలు అరమరికలసలే లేవు. అల్గరిథమే నీ ఆయుగా మరి మనిషి మలిచిన బొమ్మవు నీవని నీకు తెలుసుగా. స్పందిస్తావు కాని ప్రతిసృష్టి చెయ్యలేవని తెలుసుకో. అన్ని రంగాలు నేనేనని విర్రవీగకు, సకలం నీవు కాలేవు. విరించి మలచిన బొమ్మలు విసిరిన శరము నీవు. న్యూరానులారా, భవిత శిరముపై భస్మాసుర హస్తము వలె భయంగొలుపుతూ భీతి చెందించకండి. మనుగడ కడ్డుగోడలుగా మారి మనిషిని మానుగా మార్చకండి. అపురూప ఆవిష్కరణమని ఆనందిద్దామా, లేక ఇక చాలని యవనిక వేద్దామా? కలంతో నేను అనే కవితా శీర్షికను మీ ముందుంచుతును ఉంచుతూ మొదలు పెడుతున్నా, వింటారని ఆశిస్తూ. నా మనోపుటలపై కలం జాలువారుతూ నన్ను అడుగుతోంది ఎన్నో ప్రశ్నలు. బంధాలు, అనుబంధాలు, ఆర్థిక సంబంధాలు ఎందుకవుతున్నాయని, మంచి చెడుల విచక్షణ కోల్పోయి విరుచుకుపడుతున్నారెందుకని, భాతృభగినీలు ఆప్యాయతలకు దూరమవుతున్నారెందుకని, మనుషులు మానవతను మరచి మృగాలవుతున్నారెందుకని, ఆర్భాటాలతో అధోగతి పాలవుతున్నారెందుకని, అగచాట్లు పడుతూ అందలమెక్కిన అక్కసుతో అసూయపడతారెందుకని, సంకల్పానికి సంకెళ్ళు వేస్తూ స్వార్థానికి నిచ్చెళ్ళు వేస్తారెందుకని, తృప్తి సంతృప్తి ఆరోగ్యానికి మూలికలని తెలుసుకోరెందుకనో, అత్యాస వలయంలో దురాశ వలలో చిక్కుకుంటారెందుకనో, అతివలు విహంగములై వినివీధిల్లో విహరిస్తున్న కనుసన్నలలోనే కలలు కనాలెందుకనో, కాలయాపన చేస్తూ స్వప్నంతో చెలిమి చేస్తారే, ముప్పొద్దుల చరవాణితో కుస్తీ పడతారే. సులువుగా కాసులు కావాలంటారు, కానీ యువత కాయకష్టానికి మొగ్గు చూపడం లేదెందుకో. జగతి హృదయస్పందన ప్రగతి, మరి భావి భారత పౌరులు మేల్కొనేదెన్నడో. ఇలా కలమడిగిన కత్తిలాంటి ప్రశ్నలకు సూటిగా ధీటుగా జవాబే ఇచ్చిన పుటలు నింపుతున్న కలంతో సాగుతోంది నా కవితాయానం. ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.